హాయ్ ఫ్రెండ్స్, అన్నమయ్య జిల్లా మదనపల్లి. మదనపల్లిలో కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా ఆటో అన్నల ధర ధర్నా జరుగుతోంది. దీనికి కార్మిక సంఘాలు అందరూ హెల్ప్గా నిలబడినారు. ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే ఫ్యామిలీకి హెల్ప్గా ఉంది, కానీ జోబీకి చిల్లు పడుతుంది. ఎందుకంటే బాడుగులు తగ్గినాయి.
చెప్పునా,
చెప్పాలబ్బా, నువ్వు చెప్పలేదే మేము వింటామబ్బా.
ఆటో అన్నల కోసం మీరు ఇంత పోరాడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఓకే.
నేను ప్రభుత్వానికి ఒకటే కోరుతున్నాను, మీరు ప్రజాసేవ చేయాలంటే ఎన్నో రకాలుగా ఉన్నాయి. ఇలాంటి పథకం వల్ల ప్రభుత్వానికి లాసు, అటు ప్రజలకు లాసు. ఇప్పుడు చూడండి, ఈ ఫ్రీ బస్సు పథకం వల్ల చాలామంది సంతోషిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడక్కడ రాకపోకలు, ముందు ఏమంటే లోకల్లో తిరుగుతున్నారు, ఇక్కడక్కడ ఈ గుళ్ళకు, ఆ గోపురాలకు, ఈ పార్క్ ఈ పార్కింగ్కు, ఆ షాపింగ్కు వెళ్తున్నారు. ఇప్పుడు ఏమైందంటే వేరే ఊర్లకు వెళ్తున్నారు. దీనివల్ల ఏమంటే ప్రజలకు సంతోషంగానే ఉంది, కానీ ఒక రకంగా ఇబ్బంది జరుగుతుంది. ఎన్నో విధాలుగా ఇబ్బంది ఉన్నది. మీరు ప్రజలకి సహాయం చేయాలంటే ఎన్నో పథకాలు ఉన్నాయి, ఎన్నెన్నో ఏదో రకంగా చేయొచ్చు. దీనివల్ల ప్రభుత్వానికి లాసు, ఇట్లు ప్రజలకు లాసు. మీరు పథకాలు అమలు చేయాలంటే ఎన్నో విధాలుగా ఆచితూచి ఆలోచించి మంచి పథకాలు అమలు చేస్తే బాగుంటుందని నేను, ప్రజలు ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు.
ఈఎస్ఐతో కూడినటువంటి సంక్షేమ బోర్డును ఈఎస్ఐతో కూడినటువంటి ఆటో డ్రైవర్ల ఐక్యత. ఫ్రీ బస్సు పథకం వల్ల నష్టపోతున్న ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఆదుకోవాలి. ఆటో డ్రైవర్ల కుటుంబాలను ఫ్రీ బస్సు పథకం వల్ల నష్టపోతున్న ఆటో డ్రైవర్ల కుటుంబాలను
ముఖ్యంగా నేను చెప్పడం ఏమంటే ఈ మధ్య ఆటోలు ఎక్కువ అయిపోయినాయి. సిఎన్జి ఆటోలు, కొత్త ఆటోలు, పాత ఆటోలు, ఎలక్ట్రిక్ ఆటోలు, ఇలా చాలామంది ఆటో మీద ఆధారపడి చాలామంది బతుకుతున్నారు. ఈ విషయాన్ని ప్రభుత్వం గమనించి ఏదన్నా సహాయం చేయాలని కోరుతున్నాను.
ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయాలని చెప్పి ఈరోజు మదనపల్లిలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరం కూడా ఐక్యంగా మా కుటుంబాలను ఆదుకోండి సార్, మాకు ఈఎస్ఐ కూడినటువంటి సంక్షేమ బోర్డు ఇవ్వండి, ఇరవై ఒకటి ముప్పై ఒకటి జీవో నంబరు రద్దు చేయండి, వాహన మిత్ర పదహైదు వేల రూపాయలు ఇచ్చి మాకు కుటుంబాలకు ఆర్థికంగా ఆదుకోవాలని డిమాండ్తో, ప్రధానమైన డిమాండ్తో నిరసన చేస్తున్నాం. ప్రభుత్వం రేపు న్యాయబద్ధంగా ఆటో కార్మికుల కుటుంబాలు బాగుపడాలని ఆలోచన ఉండతో ఆ విధంగా చర్చలు జరపాలని చెప్పి ఆటో కుటుంబాలకు న్యాయం జరగాలని రేపు మధ్యవర్తి సమావేశంలో కోరుకుంటా ఉన్నాం. అలా లేకుండా మాకు మళ్ళీ మసిపూసి మారేడుకాయ మాటలు చెప్తే మేము వినే పరిస్థితి లేదు. మదనపల్లిలో ప్రారంభమైనటువంటి ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేస్తాం. అమరావతి కూడా రావడానికి ఆటో డ్రైవర్లు ఏమాత్రం కూడా వెనకాడబోరని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.